వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండలో కొత్తపేట నందు 17/3/2025న జరిగిన వృద్ధురాలైన సావిత్రి హత్య కేసును ఛేదించిన పోలీసులు. పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు వారి ఆదేశాల మేరకు నర్సాపేట డిఎస్పీ కె నాగేశ్వరరావు వారి పర్యవేక్షణలో వినుకొండ సిఐ శోభన్ బాబు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగిందని తెలియజేశారు. 28/5/2025వ తేదీన ఉదయం 10 గంటలకు పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం నుండి నర్సాపేట రోడ్లో గల నిర్మలా స్కూల్ వద్ద ఇద్దరు ముద్దాయిలను వినుకొండ police station CI you Shobhan Babu మరియు తమ సిబ్బందితో కలిసి అరెస్ట్ చేసి వారి వద్ద నుండి హత్య చేసిన సమయంలో మృతురాలి వద్ద నుండి ముద్దాయిలు దొంగిలించిన వాటిని 2 బంగారపు ఉంగరాలు మరియు 1,30,000 డబ్బులు, వారు ఉపయోగించిన ఒక సెల్ ఫోన్ను స్వాధీనపరచుకోవడం జరిగింది. వినుకొండ పట్టణం నందు ఇళ్లలో బట్టలు ఉతుకుతూ జీవించు ఉన్నట్లు, వారి ఇద్దరి మధ్య అక్రమ సంబంధం కలిగి ఉన్నట్లు, వారు వారు చేసే పనుల ద్వారా వచ్చే ఆదాయం వారికి అవసరాలకు చాలక డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో ముసలివారి వద్ద నగలు ఉన్న వారిని చూసి వారిని చంపివేసి వారి వద్దనున్న నగలు దొంగిలించి అమ్ముకోవడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అని నిశ్చయించుకుని 17/3/2025న సుమారు 2 గంటల ప్రాంతంలో ఇరువురు కలిసి మృతురాలు ఒకటే ఇంట్లో ఉండగా ముద్దాయి ఇంట్లోకి ప్రవేశించి చంపడం జరిగిందని తెలియపరిచారు.
ఈ ప్రజలకు మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఈ యొక్క వినుకొండ సరౌండింగ్ ఏరియాలో కాదు, మొత్తం డిస్టిక్ వైడ్గా కూడా కొంతమంది ఒంటరి మహిళలను టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఒకటే మార్గం, పిల్లలు లేకపోతే వాళ్ళ తల్లి కొడుకులు కూతుళ్ళు వీళ్ళందరూ ఒంటరిగా ఉంచడం వలన ఈ యొక్క నేరస్తులకు కొంత అవకాశం కనపడుతూ ఉంది. దయచేసి ఓల్డ్ మహిళలు ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి, కానీ వాళ్ళని ఇట్లా వదిలేయటం వలన టార్గెట్ అనేది ఈజీగా ఉంది. ఈ యొక్క వినుకొండ టౌన్ కానీ టౌన్ సరౌండింగ్స్లో గ్రామాలకు కానీ ప్రతి ఇంటికి ఎంత 3,000 4,000 ఒక్క కెమెరా పెట్టుకుంటే మీరు ఒక అరడజన్ మంది కానిస్టేబుల్స్ మీ ఇంటి దగ్గర పెట్టినట్టుగా మీకు అంత భరోసా ఉంటుంది, అంత సెక్యూరిటీ ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఇది విన్న ప్రతి వాళ్ళు కూడా ఒక కెమెరా, ఇంటికి ఒక కెమెరా బిగించవలసిందిగా నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో కలిసి ఆమెమో బట్టలు ఉతుకుతూ ఉంటుంది, ఇతనేమో కూరగాయల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఇద్దరు అప్పుడప్పుడు తిరిగి కాస్త ఏదో మాట్లాడుకుంటా ఉండటం వలన ఆ కాన్వర్జేషన్లో వీళ్ళిద్దరూ ఒంటరిగా ఉండటం గమనించటం, తర్వాత ఈమె అతనికి సమాచారం ఇవ్వటం, వాళ్ళిద్దరు కలిసి ఏదో డబ్బుల కోసం కొంత కక్కుర్తిపడి చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
వీళ్ళందరితో కూడా ఆమెది ఎక్కువ అయితే పెదకంచర్ల ఇద్దరిది కూడా. కాబట్టి ముఖ పరిచయం ఉంది, ఇద్దరు ఎప్పటి నుంచో కలిసి తిరుగుతూ ఉంటారు కూడా చూసాము. అంటే ఇంకా విచారించాలి. మనం చూస్తే అందుట్లో ఎక్కడ కూడా వీళ్ళు లేనట్టు తెలుస్తూ ఉంది. ఇంకా పోలీస్ కస్టడీకి తీసుకుంటున్నాం, దాంట్లో కూడా ఇంకా విచారించాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోలీస్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత మనకేమన్నా అందుట్లో కూడా విచారిస్తే మళ్ళీ మీకు మళ్ళీ మేము మిమ్మల్ని పిలిచి మళ్ళీ మేము మీకు చెప్తాం. సుమారు 10 గంటల సమయంలో ఉదయం 10 గంటలకు నిర్మలా కాలేజీ, నిర్మలా స్కూల్ దగ్గర వినుకొండ టౌన్ సిఐ శోభన్ బాబుకి వాళ్ళ యొక్క ఎస్ఐస్ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు మరి మర్డర్ కేసులో ముద్దాయిలైన కట్టెంపూడి సాంబయ్య, ఆవుల మంద మంగమ్మ అనే ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మీకు తెలుసు, 17/3/25న 2 గంటలకి కొత్తపేటలోని ఒక హౌస్లో మరి కొప్పర్రు సావిత్రి 69 సంవత్సరాలు ఒక ముసలామెని చంపి ఆమె దగ్గర గోల్డ్ తీసుకెళ్ళిన కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. దీనికోసం మరి టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ, వాళ్ళ సిబ్బంది మొత్తం కూడా కష్టపడి మరి ఎన్నో సాక్ష్యాలని సేకరించి ఈ రోజున అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. మరి దీంట్లో కష్టపడిన ఆఫీసర్స్కి, మెన్ అందరికి కూడా ఎస్పీ గారి ద్వారా రివార్డులు ప్రకటించడం జరిగింది. మరి ఈ కేసు మీకు తెలుసు, చాలా ఎక్కువ ప్రావీణ్యత కలిగి ప్రాధాన్యత ఉంది ఈ కేసుకి. దీన్ని సుమారు ఇప్పుడు మనం ఒక 7-8 అంటే ఈ యొక్క 8 రోజులు, ఆ యొక్క 3 మొత్తం 12 రోజుల
10 రోజులు.
10 రోజుల్లో ఛేదించడం జరిగింది. కాబట్టి దీని మీద స్పెషల్ రివార్డ్స్ కూడా రికమెండ్ చేయడం కూడా జరుగుద్ది. Thank you.